నీటిలోని వ్రాత ఎందుకు కొరగాదు, పాటి జగతి లేదు పరము లేదు, మాటి మాటికెల్ల మారును మూర్ఖుండు, విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనం వ్రాతని ఎక్కడ రాస్తాము? ఎక్కడ రాస్తాము? ఎక్కువగా పేపర్ మీద రాస్తాము, లేదా గోడల మీద రాస్తాము, లేదా ఏదైనా రాగి, గతంలో అయితే రాగి రేకుల మీద రాసేవాళ్ళు, లేదా రాళ్ల మీద చెక్కేవాళ్ళు. అవన్నీ శాశ్వతంగా ఉంటాయి. తాటి ఆకుల మీద రాసేవాళ్ళు, ఇవన్నీ శాశ్వతంగా ఉంటాయి. అట్లా కాకుండా మనం వచ్చిన రాతనంతటిని నీటి మీద రాసామనుకోండి, నీరు నిలబడదు అసలు. నీరు ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. నిలకడ నీళ్లలో కూడా, నిలకడగా ఉన్న నీళ్లలో కూడా మనం అక్షరాలు రాస్తే అక్కడ ఉండవు, అవి వెంటనే కలిసిపోతాయి. మనం రాసినప్పుడు ఏర్పడినటువంటి గొయ్యి తర్వాత నీళ్లతో నిండిపోతుంది. కాబట్టి అవి నీళ్ల మీద వ్రాసిన వ్రాతలు ఎప్పుడు ఎందుకు కొరగాదు అని అంటే అది ఎందుకు పనికిరాదు, అది నిలబడదు కదా, నిలబడదు కాబట్టి పనికిరాదు. దానిలో ఎప్పుడూ నీ ఆ వ్రాత కనిపించదు రాసినప్పుడు తప్ప. రాసినప్పుడు మనం అనుకున్నప్పుడు తప్ప వ్రాసిన అక్షరం మాత్రమే కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ప్రక్క అక్షరం రాసేటప్పుడు ఇది కాస్త పోతుంది. అంటే నీటి మీద వ్రాసిన వ్రాత ఎటు పనికిరాదు. దానికి ఒక లోకంలో ఒక విధానం లేదు, విలువ లేదు. దానికి అటువంటి నీటి మీద రాసినటువంటి వ్రాతకు విలువ లేదు. అట్లాగే దానికి మోక్షం కూడా లేదు. మోక్షం అంటే స్థిరత్వం లేదు అని, దానికి స్థిరత్వం కూడా లేదు. ఇది ఎట్లాంటిది అని అంటే మూర్ఖుడి స్వభావం మాటి మాటికి మారుతుంటుంది. మూర్ఖుడి స్వభావం మారడం అంటే స్వభావమే మారేది కాదు. మూర్ఖుని స్వభావం మూర్ఖత్వంగానే ఉంటుంది. అంటే సమాజానికి వ్యతిరేకంగానే ఉంటుంది, చెడుకు దగ్గరగా ఉంటుంది, మంచికి దూరంగా ఉంటుంది. అటువంటి మూర్ఖుడు మరి మాటి మాటికి మారుతుంటాడు అని స్వభావం అంటే అది మూర్ఖత్వంలో పెరుగుదలే తప్ప మంచితనానికి వచ్చే మార్పు కాదు అది. అంటే అది దానిలో స్థిరత్వం ఉండదు, అతను దానికి విలువ కూడా ఉండదు. అతని ఇప్పుడు చెప్పిన మాటకు తర్వాత చెప్పే మాటకు మూర్ఖుడు పొంతనుండదు. కాబట్టి మూర్ఖుడు మాటి మాటికి మారుతుంటాడంటే అతని స్వభావం క్షణక్షణం మారుతూ ఉంటుంది, ఉపయోగపడదు, పైగా విలువ లేదు, దానికి స్థిరత్వం లేదు. అది గమనించమని మనం. అంటే నీటి మీద వ్రాతతో సమానమైనటువంటిది ఈ మూర్ఖుడి స్వభావము అని అర్థం. అంటే విలువ లేదు, దానికి స్థిరత్వము లేదని.
నీళ్ల మీద ఓడ నిగిడి తిన్నగ ప్రాకు, బయట మురడైన పారలేదు. నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమా. ఓడ ఎక్కడ ప్రయాణం చేస్తుంది? ఓడ నీళ్లలోనే ప్రయాణం చేస్తుంది. ఎంత వేగంగా పోవాలన్నా నెమ్మదిగా పోవాలన్నా సులభంగా నీళ్ల మీదనే ప్రయాణం చేస్తుంది. అంటే దాని స్వభావమే నీళ్ల మీద ప్రయాణం చేయటం. అట్లాంటి ఓడని బయట భూమి మీద పెడితే అది కొంచెం దూరం కూడా పాకలేదు. ఎందుకని? ఒక మూరడు కూడా పాకలేదు. ఎందుకని? దాని స్వభావం అక్కడ పోలేదు. అది నీళ్ల మీద మాత్రమే పాకగలదు. అంటే ఇక్కడ తమ తమ స్థానం మారినప్పుడు, అంటే ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఎంత తెలివైన వాడైనా తన స్థానం మారితే అక్కడ విలువ ఉండదు, ఎందుకు పనికిరారు. మనకు ఒక సామెత ఉన్నది, కేశ నఖాహ నఖ కేశ నర. అంటే గోర్లు కానీ వెంట్రుకలు కానీ మనిషి కానీ స్థాన భ్రష్టం అంటే స్థానభ్రంశం, తనుండే స్థానాన్ని వదిలినట్టయితే శోభించరు, రాణించరు అని. అంటే మనుషుడైనా మనిషి అయినా సరే తనున్న స్థానాన్ని వదిలిపెట్టి కొత్త స్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ రాణించలేడంటే అంత కొత్త వ్యవహారం. తనకేమి, తను ఉన్న చోట నలుగురితో పరిచయం ఉంటుంది, తనకు అన్ని అనుభవంలో ఉంటాయి, తను సులభంగా ఏ పనిని చేసుకుంటూ పోతుంటాడు, గుర్తింపు ఉంటుంది. అదే వేరే సమాజానికి వెళ్ళినప్పుడు అతనికి ఎవరు పరిచయస్తులు ఉండరు, ఏమి తెలుసు, ఏమి అనుభవం ఉండదు అక్కడ. కాబట్టి అక్కడ అతనికి ఏమి పారదు. అట్లాగే నఖ అండ్ ఇది కేశ, కేశాలంటే వెంట్రుకలు. వెంట్రుకలు ఆ స్థానంలో ఉన్నసేపు అందంగా కనపడతాయి, చాలా దాని బలంగా ఉంటాయి, తల మీద గట్టిగా బలంగా ఉంటాయి, పట్టుకుంటే నొప్పిలేస్తాయి కూడా తల. అది కత్తిరించి బయట వేసామనుకో, దానికి దాని స్థానం అది కాదు కదా, దానికి ఏమి ఉండదు, విలువ ఉండదు. గాలికి కొట్టుకుపోద్ది, ఎటైనా కొట్టుకుపోద్ది, దానికి బలము ఉండదు, అందం సరికాదు కదా, దాన్ని పైగా చాలా తక్కువగా నీచంగా చూస్తారు.
గోర్లను కానీ వెంట్రుకలు కానీ బయట వేసిన వాటిని చాలా నీచంగా చూస్తారు. గోర్లైనంతే చేతికున్నంత వరకు అందంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. వాటికి బలం అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఆ గోరుతోటి మనం ఏమైనా చేయొచ్చు, గిచ్చొచ్చు, గిల్లొచ్చు. అదే వేరు చేసినటువంటి గోరుని అది దేనికి పనికిరాదు, బయటేస్తారు, దాన్ని అసహించుకుంటారు, అది కాస్త నీచంగానే చూడబడుతుంది. అంటే స్థానభ్రష్ట నశోభంతే అంటే ఉన్న స్థానాలను వదిలిపెట్టిన వాళ్ళు శోభించరు, అంటే రాణించరు, అంటే ఎక్కువగా అది ఫలితానికి రాదు వాళ్ళ ప్రయాణము అని అర్థం. అట్లా ఇక్కడ ఓడ సంగతి కూడా అంతే. ఓడ కూడా నీళ్ల మీద అయితే ప్రయాణం చేస్తుంది కానీ బయట పారలేదు. ఎప్పుడు నెలవు తప్పిన చోట ఎంత గొప్పవాడైనా, ఎంత నేర్పరైనా, ఎంత మనగాడైనా అక్కడ కొరగాడు, పైసకు కూడా కొరగాడు. అది సామెత, దాని పోలిక చాలా బాగా ఉన్నది. నీళ్లలోన మీను నెరమాంసమాసించి గాలమందు చిక్కు కరణి భువిని ఆశ తగిలి నరుడు ఆరీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలో చేపలను పట్టాలంటే వాటికి ఎర్రన వేయాలి. ఎర్రనంటే దానికి అది తినే తిండిని, అది తినే మాంసం ముక్కని ఏదైనా ఎర్ర అంటారు. అంటే భూమిలో దొరికే ఎర్ర కావచ్చు. భూమిలో దొరికే ఎర్ర అంటే ఇది వానపాము, వానపాముని ఎర్ర అంటారు. ఆ వానపాము తీసుకెళ్ళి ఒక గాలాన్ని గట్టి నీళ్లలో వదిలితే అది తినడం కోసం చేప వస్తుంది. వచ్చి అది తినబోయి దాన్ని తినాలని నోరు తెరిచి పట్టుకుని ఉంటుంది. దానికి గాలంలో గాలం కొక్కానికి ఆ మూతి దిగబడుతుంది, దాని మూతి దిగబడిపోతుంది. అంటే గాలంలో చిక్కిపోతుంది అది. అంటే అది గాలంలో చిక్కడం కోసం అది అంటే మాంసం ఆశించి వస్తుంది. అది మాంసం వాసన బట్టి, నీళ్లలో మాంసం వాసన బట్టి వస్తుంది తిందామని. వచ్చి ఏం చేస్తుంది, ఆశ కొద్దీ తినబోయి గాలానికి చిక్కుంది, గాలంలో చిక్కిపోతుంది. అట్లానే మనిషి కూడా ఆశతోటి మరి ఆశతోటి అనేక రకాలైనటువంటి వ్యర్థమైన పనులు చేస్తుంటాడు. అంటే ఇప్పుడు జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. ఒక్కొక్క వ్యక్తి జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. ఏదో కొత్త కొత్త ఆలోచనలు వచ్చి చెడు ఆలోచనల వెంట వెళ్ళేవాళ్ళు, మరి ఉపయోగం లేని ఆలోచనల వెంట వెళ్ళేవాళ్ళు, పనికిరాని ఆలోచనలతో వెళ్ళేవాళ్ళు, వీళ్ళంతా వ్యర్థంగా జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారు. వాళ్ళు చేసే పనికి ఫలితం రాదు. ఫలితం రాదు అంటే ఒక స్థిరమైన అభిప్రాయం లేకుండా ఆశపడి చేసే పని అనమాట. ఏదైనా జీవనం కోసమో లేదా మరొక దానికోసమో చేస్తే ఆ పద్ధతి ప్రకారం పోతే ఏది ఉండదు. ఆశపడి, అతి ఆశపడి, అత్యాశ అంటారు దీన్ని. అతిగా ఆశపడితే అది వ్యర్థమైన జీవితంగా మారిపోతుంది అని అర్థం.
నేరనన్నవాడు నెరజ ఆడమహిలోన, నేర్తునన్నవాడు నిందజందు, ఊరకున్నవాడే ఉత్తమయోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ అన్నీ తెలిసినట్టు ముందుకెళ్ళటం అనేది సరైంది కాదు. ఎందుకంటే సమాజంలో కొంత ధనం సంపాదించిన తర్వాత, పేరు ప్రతిష్టలు సంపాదించిన తర్వాత, లేదా ఇతరుల యొక్క స్నేహాన్ని సంపాదించిన తర్వాత, ఇతరుల అండదండలు పెరిగిన తర్వాత, కుటుంబంలో కుటుంబం పెద్దదైనప్పుడు ఇది తనకు ఒక ధీమా ఏర్పడుతుంది. ఆ ధీమాతోటి ప్రతిదీ తెలుసు అని ప్రవర్తిస్తుంటారు. ఎవరైతే నాకేది తెలియదు అని అంటాడో అతను తెలివైన వాడు. తెలిసినా కానీ తెలియనట్టు నాకేది తెలియదు అంటాడు, అంటే అతను చాలా తెలివైనవాడు. తెలివి కలవాడు ఎప్పుడు కూడా తప్పించుకుంటాడు. అంటే నాకు తెలుసు అని తలదూర్చి ఆ సమస్యను తలకెత్తుకోవడం కంటే నాకు తెలియదని సమస్య నుండి పక్కకు తప్పించుకోవడం, తప్పించుకొని తాను తన మానాన తను వెళ్ళిపోవడం అనేది తెలివి కలవాని పని అని. తెలివి కలవాడు ఎప్పుడు కూడా తప్పించుకుంటాడు. ఏది నాకేమి తెలియదండి, నాకేమి తెలియదు తప్పించుకుంటాడు. నాకన్నీ తెలుసు అని చెప్పి ముందుకు పోతాడే, అట్లాంటి వాడు నిందల పాలవుతాడు. ఇప్పుడు తెలియకపోయినా తెలుసు నాకు అంటాడు, నెత్తినేసుకుంటాడు, నిందల పాలవుతాడు, పని చేయలేడు, పూర్తి చేయలేడు. ఎందుకంటే తనకు తెలియదు. తెలియకపోయినా కానీ దీనికోసం 10 మందిలో మెప్పు కోసం, ఏది ఆడంబరం కోసం, నేను గొప్ప అనిపించుకోవడం కోసం తెలుసు అంటాడు. తెలుసు అన్న తర్వాత ఏమవుతుంది? తెలుసు అని తాను అది చేయలేకపోతాడు. దానివల్ల ఏమవుతాడు? నింద పడతాడు. ఇట్లా అసలు నాకే తెలుసును తెలియదు అని రెండు చెప్పడు ఒకడు. ఏదన్నా వచ్చి ఎవరన్నా వచ్చి ఇక్కడ ఫలానా తెలుసునా అంటే నాకేం తెలీదు అని చెప్పడు. తెలుసు అనేవాడేమో నింద పడతాడు, తెలియదనేవాడేమో వాడు తెలివిగా తప్పించుకుంటాడు. అసలు ఏది చెప్పకుండా మౌనంగా ఉంటాడు చూడు, వాడు అసలు నిజమైన యోగి అంటాడు. యోగి అంటే ఏమి చెప్పడు అతను. ఏమి చెప్పకపోవడం వల్ల తెలుసని చెప్పడు, తెలియదని చెప్పడు. అతనికి తెలుసో తెలియదో కూడా ఎదుటి వాళ్ళకి తెలియదు. అతను తెలిసినా చెప్పడేమో, తెలియక చెప్పడేమో. ఏదైనా తెలిసినా తెలియకపోయినా ఏమి చెప్పకుండా ఉంటాడు చూడు, అతను యోగితో సమానము అని ఈ పద్యం యొక్క అర్థం.